ఎస్, ప్రజెంటు వర్షాకాలం స్టార్ట్ అయింది. ముఖ్యంగా మూడు ప్రధాన పంటలకు సంబంధించి చిన్న ఫార్ములా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. చూడండి, బత్తాయి, నిమ్మ, మామిడి ఈ మూడింటికి సంబంధించి వర్షాలు పడిపోయిన తర్వాత వెంటనే మొక్క ప్రధాన కాండాన్ని శానిటైజ్ చేయాలి. దీని వలన భవిష్యత్తులో చూడండి, గ్రీన్ ఆల్గే అంటే పాచి, గ్యానోడెర్మా ఫంగస్ మొక్క ప్రధాన కాండం కింద వస్తుంది. ఆ గ్యానోడెర్మా ఫంగస్ యొక్క హైఫై అంటాము, అవి మొక్క కాండం లోపలికి వెళ్ళిపోయి రసం పీల్చేయడం వల్ల మొక్క చనిపోతుంది. ఓకే, then పొలుసు పురుగు, ఎక్కడైతే మొక్క కాండంకు ఏదైనా గాయమైతే వెంటనే బంక కారుతుంది. ఓకే, గమ్మోసిస్ అంటాం. ఫైటోప్తిరా యొక్క శిలీంధ్రాలు వర్షపు నీటి ద్వారా కూడా సంక్రమిస్తాయి. కాబట్టి జాగ్రత్త గమనించండి. నాలుగు ప్రధాన వ్యాధులకు సంబంధించి ఇప్పుడు నేను ఒక చిన్న ఫార్ములా చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. Kocide fungicide, Kocide copper hydroxide ఉంటుంది ఇందులో. కొసైడ్ టూ థౌజండ్ తీసుకోండి, one point five to two gram per litre వేయండి. Chlorpyrifos cypermethrin, chlorpyrifos cypermethrin Dhanuka company super D అని ఉంటుంది, one point five M L per litre వేయండి. అందులోకే Plantomycin zero point five gram per litre వేయండి. అందులోకి ముఖ్యంగా కలపవలసింది సూర్యపుత్ర, ఏదైతే మనం తయారు చేసిన super bio spreader Suryaputra zero point five M L per litre add చేయండి. దీనివల్ల ఏమైపోతుందంటే అన్నీ కలిసిపోయి మనం పిచికారీ చేసినప్పుడు మొక్క ప్రధాన కాండానికి అంతా నీట్గా పడతాయి. చిన్న చిన్న బెరడు చీలికలు, ఫర్ ఎగ్జాంపుల్ మామిడి మొక్క పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి మామిడిలో, ఆ స్ప్రే చేసినప్పుడు బెరడు చీలికలలోకి వెళ్ళిపోతుంది. దీనివల్ల మొక్క బెరడు లోపల ఉన్న త్రిప్స్ కానీ, హోపర్స్ గుడ్లు కానీ, మైట్స్ కానీ, గుడ్లు కానీ అన్నీ చనిపోతాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. కాబట్టి ఈ వర్షాలు తగ్గగానే ఈ చిన్న ఫార్ములా మొక్క ప్రధాన కాండము పాదులకు స్ప్రేయింగ్ చేయించండి. Thank you.